ఫలాన్ని ఖచ్చితంగా మన జీవితంలో అనుభవింపజేస్తుంది, అందులో సందేహం లేదని మన వేద ఇతిహాస పురాణ కర్మ సిద్ధాంతం చెబుతోంది. మరి అటువంటి కర్మ సిద్ధాంతంలో జన్మ జన్మాంతరాల నుండి మనల్ని అంటిపెట్టుకున్నటువంటి కొన్ని దుష్కర్మల యొక్క ఫలమును మనం ఏ విధంగా త్వరగా మన నుండి పోగొట్టుకోగలిగేటువంటి ఒక భాగ్యాన్ని పొందగలుగుతాము అంటే ఇటువంటి కైంకర్యముల ద్వారా, అందులోనూ కూడా ముఖ్యంగా ఈ పవిత్రోత్సవ కైంకర్యము ద్వారా అన్నారు. పవిత్రోత్సవ కైంకర్యం గుడిలో ఈ సంవత్సర రోజులలో జరిగినటువంటి కైంకర్యాల్లో జరిగినటువంటి దోషాలే కాదు, ఈ సంవత్సర రోజులలో మన జీవితాల్లో జరిగినటువంటి దోషాల నుండి మనల్ని మనం పరిరక్షించుకోవడానికి, ఒక ధర్మ మార్గంలో మనల్ని మనం నిలబెట్టుకోవడానికి, నిజమైన జీవనం యొక్క ఫలాన్ని పొందడానికి ఈ పవిత్రోత్సవ కైంకర్యం ఎంతగానో మనకు ఉత్తమ ఫలాన్ని ఇస్తుంది. మరి అటువంటి గొప్పదైనటువంటి ఫలాన్ని పొందించే ఈ పవిత్రోత్సవ కైంకర్యము యొక్క మహాపూర్ణాహుతి కార్యాన్ని మనం అందరం కూడా ఆచరిద్దాం. ఒక మారు సామూహిక సంకల్పాన్ని అందరం కూడా చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా రెండు చేతులు జోడించి మేము చెప్పే సంకల్పాన్ని పలకవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. నమస్తస్మై వరాహాయ లీలయో ఉద్ధరతే మహీం ఖురమధ్య గతో యస్య మేరుః కణకణాయతే. అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియఃపతేః పురుషోత్తమస్య శ్రీమత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ యజ్ఞవరాహ స్వామినః శ్రీ సత్యనారాయణ స్వామినః మహాలక్ష్మ్యాః దివ్యానుగ్రహ కటాక్ష ఫల సిద్ధ్యర్థం దేవదేవస్య విశేష కైంకర్య పరిపూర్ణ ఫల ప్రాప్త్యర్థం క్రియమాణ పవిత్రోత్సవ శుభకర్మణి కర్మాంతే కర్మణః సాద్గుణ్య అభ్యుదయ ఫల ప్రాప్త్యర్థం పూర్ణాహుతి అంతహోమం ఆచార్యముఖేన వయం కారయిష్యామః. అనేన కర్మణా మమ సహకుటుంబస్య. ఒకసారి మీ గోత్రనామాన్ని కుటుంబ సభ్యుల పేర్లని భగవంతుడికి విన్నవించుకోండి.
ఏవం మమ సహకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ప్రాప్త్యర్థం అస్మిన్ క్షేత్రే విశేష కైంకర్య మహాభాగ్య ఫల ప్రాప్త్యర్థం అద్య పూర్ణాహుతి అంతహోమం ఆచార్యముఖేన వయం కారయిష్యామః. గోవింద
గోవింద గోవింద.
గోవింద ద్వారా ఏదైనా జరిగి ఉంటే ఆ దోషముల నుండి మనల్ని మనం పరిరక్షించుకోవడానికి ఈ పవిత్రోత్సవం ఉన్నది. చెప్తారు శాస్త్రంలో, పవిభ్య వజ్ర సమానేభ్య దోషేభ్య త్రాయతే అనేది పవిత్రం అంటారు. అంటే పవిత్ర శబ్దానికి వ్యుత్పత్తి చెప్తున్నారు సంస్కృత భాషలో. ఇంద్రుడి చేతిలో ఉండేటువంటి వజ్రాయుధానికి ఎంత శక్తి ఉంటుందో, ఒకవేళ అంత శక్తి కలిగినటువంటి దోషము మన ద్వారా ఏదైనా జరిగి ఉన్నా అటువంటి దోషము యొక్క బారి నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ పవిత్రోత్సవ కైంకర్యం ఎంతగానో మనకు భాగ్యాన్ని అందజేస్తుంది అంటున్నారు. అంత గొప్పదైనటువంటి ఈ పవిత్రోత్సవం కేవలం భగవత్ కైంకర్యంలో మాత్రమే కాదు, మన జీవితాలలో మనం ఉండవలసినటువంటి ధర్మాన్ని మీరి ఏమాత్రము ధర్మాన్ని విడిచివేసినటువంటి అడుగుల యొక్క ఫలం నుండి కూడా మనల్ని మనం తీర్చిదిద్దుకోవడానికి ఈ పవిత్రోత్సవ కైంకర్యం మనకు ఉపకరిస్తుంది. ఆలయంలో జరిగేటువంటి ఏ కైంకర్యమైనా కూడా కేవలం అది ఆలయానికో, ఆ కార్యాన్ని చేసుకున్న వారికో, అర్చకులకో, భక్తులకో మాత్రమే కాదు, ఆలయ కైంకర్యములు సకల లోకానికంతటికీ కూడా ఫలాన్ని అందజేస్తూనే ఉంటాయి. మీరు ఒక చెట్టు నాటి ఆ చెట్టు మొదల్లో అంత నీరు పోసి ఆ చెట్టు యొక్క ఎదుగుదలకి మీరు తోడ్పడితే ఆ చెట్టు నుండి వచ్చేటువంటి ప్రాణవాయువు కేవలం మీకు మాత్రమే వచ్చి మీకు మాత్రమే అందుతుందా? కాదు. దాని వలన వచ్చేటువంటి ప్రాణవాయువు సకల లోకమంతా కూడా ఏ విధంగా అయితే ఆవరించి అందులో ఆకాశంలో కలిసిపోతున్నట్టుగా ఒక గొప్పదైనటువంటి ప్రాణవాయువు ఇచ్చేటువంటి వృక్షము ఏ విధంగా అయితే లోక కళ్యాణం కోసం తోడ్పడుతుందో అటువంటి వృక్షాలు కొన్ని వేల కోటాను కోట్ల వృక్షములు ఒక దగ్గర ఉంటే దాన్ని ఆలయం అని పిలవచ్చు.
ఆలయం కూడా అంతే. ఆలయంలో మీరు ఒక చిన్న పాద్యం ఇచ్చినా, అర్ఘ్యం ఇచ్చినా, ఒక మంగళహారతి చేసుకున్నా, ఒక చిన్న సేవ చేసుకున్నా కూడా అది లోకానికంతటికీ ఫలాన్ని అందిస్తుంది. అటువంటిది మనం కాకుండా ఈ లోకంలో ఉన్న సకల మానవాళి కూడా వారి వారి యొక్క ధర్మాన్ని మీరి వారు ఏదైనా ఒక కార్యం చేసి ఉంటే కనుక ఆ కార్యము నుండి బయటపడడానికి ఈ పవిత్రోత్సవ కైంకర్యం ఎంతగానో ఉపకరిస్తుంది. మనది కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం ప్రకారం చేసినటువంటి కర్మల యొక్క ఫలము నుండి ఎవరూ కూడా బయటపడలేరు అని చెప్పి మనకు పెద్దలు అంటారు. యస్మాచ్చ ఏన చ యథా చ యదా చ యచ్చ యావచ్చ యత్ర చ శుభాశుభమాత్మకర్మ తస్మాచ్చ తేన చ తథా చ తదా చ తచ్చ తావచ్చ తత్ర చ విధాతృవశాదుపైతి అని శాస్త్రం చెబుతుంది. ఎప్పుడు, ఎక్కడ, ఏ క్షణంలో, ఏ కారణముల చేత వేటికి లొంగిపోయి ఏదైనా తెలిసి